నిత్య విద్యార్థిగా ఉన్నవాడే పైకి వస్తాడు, పొగరబోతు ఎప్పుడు పైకి రాడు. మనం ఎక్కడ స్టార్ట్ చేస్తాం? ఏదో సాధించాలి, ఏదో సాధించాలి అని అనుకుంటాం. కానీ మనం ఎక్కడ స్టార్ట్ చేస్తాం? రెండో క్లాసు, మూడో class, fourth class, fifth class వరకు మనకేమీ అర్థం కాదు. అప్పుడు మనకి మైండ్ ఉండదు. 8th, 9th, 10th వరకు ఆ లోపల 8th నుంచి మైండ్ డెవలప్ అవుతుంది. అప్పుడు ఎవరైనా చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో ఉంటాం. అక్కడి నుంచి మనం ఏం చేయాలనేది అక్కడి నుంచి స్టార్ట్ కావాలి. 10th class వరకు వచ్చేలోపు మనం ఎవరన్నా అడిగితే నువ్వేం చేస్తావు అంటే ఐఏఎస్, ఐపీఎస్ అని చెప్తాం. కానీ మనం అంత సీన్ లేదు, మనకు తెలుసు లోపల కామ్ అనేది. కానీ బయట చెప్పే వాళ్ళకి మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ అని చెప్తాం. ఏదో ఒకటి వస్తే బాగుండాలని లోపల అనుకుంటాం. అలా 8th, 9th, 10thలో అట్లా అనుకుంటాం. 10th class public పరీక్ష అయిపోను, అప్పుడు నీ మార్కులు పబ్లిక్ అయిపోను, నీ మార్కులు అప్పుడు పక్కింటి టైం వస్తుంది. మీ ఆంటీ వచ్చి ఏమమ్మా బాగుండవా అని మీ అమ్మని అడుగుతుంది. ఆమె ఏంటికి వచ్చిండదు, అమ్మలే ఏంలే, నీ మార్కులు అడగడానికి వచ్చింటది. అప్పుడు నీ మార్కులన్నీ, నీ మార్కులన్నీ అని అడుగుతుంది. ఏం లేదు, జస్ట్ 75 దాటవే, 75% అంటే 75% అని నువ్వు చెప్తే, ఓ అంతేనా, మా పక్కింటి పిల్లలకి 80% వచ్చేవే, 90% వచ్చేవే అని ఆమె అంటది. అంతేనా, 75ఏనా అని మూలుక్కుంటూ పోతుంది. 10th class మార్కులు అడిగి ఆమె అడిగేది ఏదో అడిగి ఊరకపోదు. 75%ఏనా, 75%కి ఏమొస్తుంది, అంతేనా అంటది. టీ తాగి ఊకపోదు ఆమె, ఆడనే మనసుకి సగం చచ్చిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంటర్ అయిన తర్వాత, ఇంటర్ పాస్ అయినప్పుడు మరీ వస్తుంది మీ పక్కింటి అంటే వచ్చి, ఏమమ్మా ఎన్ని వచ్చాయి నీ కొడుకు మార్కులు, ఏరా ఎన్ని వచ్చాయి నీకు అని అడుగుతుంది. అప్పుడు మరి అదే 75 అంటే 75నే, మా పక్కింటి పిల్లలకి 85, 90 వచ్చేవే అంటా అని ఆడే ఆమె మనసు సగం కొడుతుంది. అప్పుడు మీరు ఆ మాటలకి మనసు కుంగిపోకూడదు. మనసు దాన్ని గట్టిగా చేసుకునే వాళ్ళు. అప్పుడు ఇంటర్ అయిపోయి, డిగ్రీ అయిపోయి, బీటెక్ అయిపోయిన తర్వాత మీరు ఒక జాబ్ అనేది గోల్ కరెక్టే. ఆ జాబు మీ తల్లిదండ్రులు మూడు పూటలు అన్నం పెట్టి, ఉపాసం ఉండి మీకు మూడు పూటలు అన్నం పెట్టి చదివిస్తారు. కానీ మీరేం చేస్తారు? సినిమాలు, షికార్లు అంటూ ఆ ఇంటరు డిగ్రీలోన ఇంటర్ నుంచి బాగా అల్లరైపోతారు. మీ అమ్మళ్ళు ఎందుకు చదివిస్తున్నారు మిమ్మల్ని? వాళ్ళ కష్టం పడి మీరు కష్టం చేయకూడదని చదివిస్తారు. దాన్ని మీరు అర్థం చేసుకోరు. ఆ డిగ్రీ బీటెక్ పూర్తయిన తర్వాత జాబు, అప్పుడు నువ్వు అక్కడే జాబ్ సెటిల్ అయితే సరిపోయి, లేకపోతే నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత ఆ జనాలు పొడిచే కుళ్ళుడికి నువ్వు చాలా బాధపడతావు. ఏమ్మా నీ కొడుకు జాబ్ వచ్చినా, ఏరా నీ కొడుకు నీకు జాబ్ వచ్చినా అంటా అని నిన్ను మీ తల్లిదండ్రుని పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అడిగే ఆ క్వశ్చన్లకే, ఆ ప్రశ్నలకే మీరు ఉక్కిరి బిక్కిరి అవుతారు. కాబట్టి మీరు కాలేజీలో ఉన్నాగానే జాబ్ సంపాదించుకుంటే బాగుంటుంది. కానీ మీరు ఇంటికి వచ్చి ఒక సంవత్సరం లోపల జాబ్ సంపాదించుకోలేదనుకో, ఆ సంవత్సరం నుంచి కిందికి పడిపోతారు. ఇంకొక సంవత్సరం సంపాదించుకోలేదనుకో ఇంకా కిందికి దిగుతారు. ఆ మూడో సంవత్సరం కూడా సంపాదించుకోలేదనుకో కిందికి పడిపోతారు. ఆ మూడో సంవత్సరంలో జాబ్ రాకపోతే మీ కంపెనీలు కూడా 3 సంవత్సరాలు అయిన వాళ్ళని రిజెక్ట్ చేస్తాయి. జాబ్కి ఎవరిని తీసుకోరు. మీరు ఎంతసేపు నా 3 సంవత్సరాల లోపలే జాబ్ కొట్టుకోవాలి. కాబట్టి మీ చదువు అయిపోయిన తర్వాత జాబు, ఆ జాబ్ వచ్చిన తర్వాత చాలామంది ఇంకా అక్కడనే ఉండిపోతారు. కానీ మీ గోల్ ఏంటి? ఒక జాబ్ వస్తే మీ పని అయిపోదు. ఆ జాబ్ తర్వాత ఏంటి, మళ్ళీ ఏం చేయాలి? ఆ జాబు ఆ 20,000 30,000 ఒక సంవత్సరానికి నెలకి అవి ఏమి కావు. కానీ ఫస్ట్ జాబ్ అంటూ ముఖ్యమే. జాబ్ కొట్టుకో. జాబ్ కొట్టిన తర్వాత నువ్వు అక్కడనే ఉండిపోకూడదు. ఒక్కో మెట్టు మెట్టు ఎక్కల్లా. నువ్వెవరో చూసి వాళ్ళు బాగుండారు అని చెప్పుకునేది కాదు, నిన్ను గురించి 10 మంది చెప్పుకోవాల.
అప్పుడు నీకు కానీ నీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు ఉంటుంది. నువ్వు ఎవరో పలానా అంటా నువ్వు పేరు చెప్పుకొని ఫీలింగ్ అయ్యేది కాదు, నిన్ను గురించి 10 మంది చెప్పుకోవాల. అది అక్కడనే ఉండిపోకూడదు. ఆ జాబ్ కొట్టిన తర్వాత దాన్ని చూసుకొని ఆడే ఉండకూడదు. మీ దగ్గర డబ్బులుంటే లేదా సైడ్ బిజినెస్ ఇంకా ఏమన్నా పెట్టుకోండి ఆ జాబ్ ఉంటూ, కానీ ఆ జాబ్ని విడిచిపెట్టద్దు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ జాబ్ని విడిచిపెట్టి బిజినెస్కి వస్తున్నారు. అలా బిజినెస్ నిలబడదు. నువ్వు జాబ్ చేసుకుంటూ ఫస్ట్ మెయిన్ పాయింట్ జాబే. ఆ జాబు ఒక్కరితోటే నువ్వు బాగుపడలేవు. కాబట్టి మెయిన్ జాబు ఉండాల్సిందే. ఆ జాబ్ తర్వాత ఏమి నువ్వు బిజినెస్ చేయకున్నా కానీ ఇంకా పైకి ఎదగాల. చాలామంది 90% అక్కడనే ఉండిపోతున్నారు. ఆ ఫస్ట్ జీతము, ఫస్ట్ శాలరీ వచ్చిన కాటికే నిలబడిపోతున్నారు. గోల్ గోల్ గోలు, అసలు మీ గోల్ ఏంటి? పైకి ఎదుక్కుంటూ వల్ల అక్కడనే ఉండకూడదు. అక్కడనే ఉంటే ఇంకా ఏం లాభం? అది ఏమిటికి మీకు చాలదు. ఈరోజు నువ్వు ఆడే ఉంటావు అనుకో, అవి నీకేమిటికి చాలవు. కాబట్టి నీ గోల్ రీచ్ కావాలి. ఈ సంవత్సరము ఈ జాబ్ ఉంటే నెక్స్ట్ ఇయర్ ఏమి, నెక్స్ట్ ఇయర్ ఏమి అని. అంతేగాని నువ్వేదో అదే జాబ్ చూసుకుంటూ ఆడే ఉంటావు అనుకో, నువ్వు ఎక్కడ ఎదగలేవు, నువ్వు అక్కడనే ఉంటావు. ఈరోజు నువ్వు జాబ్ కొడితే రేపు టీమ్ లీడర్ కావాలి. టీమ్ లీడర్ అయిన తర్వాత అట్లనే ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ పైకి పోవాలి. అంతేగాని నువ్వు జాబ్ చేసుకొని ఆడే ఉంటే నువ్వు అక్కడనే ఉంటావు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉంటుంది. సినిమాలకు పో, కానీ నువ్వు ఎప్పుడు సినిమాలు చూడొద్దు. రోజు ఒక సినిమా అంటే నువ్వు 360 రోజులు సినిమా చూస్తే నువ్వు జాబ్ ఎప్పుడు సంపాదిస్తావు? నువ్వు వేరే గోల్ ఏం కొడతావు? ఆ జాబ్ వచ్చిన తర్వాత నువ్వు ఆడే ఉంటావు. 24 గంటలు సెల్లు చూసి ఆ రీల్స్ చూసుకుంటూ ఆడే ఉంటే చూడు సినిమాలు, కానీ ఒక నెలకు ఒకటి చూడు. అంతేగాని ఆ ఓటీటీలో వచ్చినటివి ఎప్పుడు సినిమా అప్పుడు చూసుకుంటూ పోతే, నువ్వు రోజు ఆ సినిమాకే అలవాటు పడితే, రోజు ఒక సినిమా చూసి ఆ సినిమా మీద ఉన్నంత కాన్సెప్టు నీ జాబ్ మీద పెట్టు, నీ లైఫ్ మీద పెట్టు, నీ గోల్ మీద పెట్టు. అంతేగాని నువ్వు రోజు ఆ సెల్లు పట్టుకొని ఎప్పుడు వచ్చింది ఓటీటీలో సినిమా అప్పుడే చూసుకుంటూ నువ్వు రోజు సినిమా చూస్తే నీ సినిమా చూసాక సరిపోతుంది నీ జీవితం. నువ్వు గోల్ ఎప్పుడు కొడతావు? గోలు అనేది నీలోన ఒకటి నీ పట్టుదల ఉండాలి. అంతేగాని నువ్వు సినిమా చూసి మంచోని జత పడితే మంచి బుద్ధులు వస్తాయి. అంతేగాని నువ్వు అల్లరోని జత బట్టి అయితే అల్లరి బుద్ధులే వస్తాయి. ఒక మంచి ఫ్రెండ్స్ని ఎన్నుకో. నీ అహంకారము అనేది ఉంటే నువ్వు ఎప్పుడూ బాగుపడలేవు. కాబట్టి నువ్వు ఓ జాబ్ వచ్చిన సినిమాలు చూడినా చూడొద్దని లేదు, సినిమా చూడు, నెలకొకటి అట్లా చూడు. అంతేగాని నీ జీవితమే అల్లరిపాలు చేసుకోకూడదు. ఈరోజు ఆ సినిమా తీసేవాళ్ళు నీ నుంచి రూపాయి తిని వాళ్ళు ఎంత ఎదుగుతున్నారు, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. అసలు నువ్వేం సంపాదిస్తున్నావు, నువ్వేం సంపాదిస్తున్నావు అనేది నిన్ను నువ్వు లెక్కేసుకో. అంతేగాని ఎవరో వాళ్ళు కోట్లకే సంపాదిస్తున్నారట, వీళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు, వాడు ప్రపంచంలోనే దేశంలోనే నెంబర్ 1 అంట. నువ్వు నెంబర్ 1 ఎప్పుడవుతావు? ఆ గోల్ పెట్టుకో. అంతేగాని నువ్వు సినిమాలు చూసి ఆ అల్లర్లు పడి నువ్వు జీవితం వేస్ట్ చేసుకోకు. అసలు నీ జీవితం ఎక్కడున్నావు అనేది చూసుకొని నీ గోల్ మీదే నీ కాన్సెప్ట్ ఉండాలి. ఎదగల. ఈరోజు ఓ మెట్టు ఎక్కితే ఇంకో సంవత్సరం ఇంకో మెట్టు, ఇంకో సంవత్సరం ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, ఇంకో మెట్టు, అట్లనే ఎదుక్కుంటూ పోవాలి కానీ అక్కడనే ఉండకూడదు. అదే ఎప్పుడు నువ్వు నిత్య విద్యార్థిగానే కష్టపడాలి. నీ పొగరబోతు కానీ అహంకారం కానీ ఏమీ పనికిరాదు. నిత్య విద్యార్థిగా ఎదిగినోడు ఎప్పటికైనా బాగుపడతాడు. పొగరబోతు ఉన్నోడు ఎప్పుడూ బాగుపడడు. ఇది గుర్తుపెట్టుకొని నువ్వు గోల్ మీదే ఫస్ట్ గోలు. ఈ సంవత్సరం ఓ మెట్టు ఎక్కితే ఇంకో సంవత్సరం ఇంకో మెట్టు ఎక్కాల, ఇంకో సంవత్సరం ఇంకో మెట్టు ఎక్కాల. ఇదే నీ గోలు.